అమరావతి ఇంటర్నేషనల్ రాజధాని విషయంలో పెదపరిమి పరిసరాల్లో వస్తుంది అని చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్నారండి. అది ఇంతకే అది ఎంతవరకు నిజమా అబద్ధం అనేది అప్డేట్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ విషయం అయితే ఒక రెండు నెలలుగా వైరల్ న్యూస్ గా మారినప్పటికీ మనకు పూర్తిగా సమాచారం లేదు కనుక మనం ఏం చెప్పలేకపోయాం. ఇప్పుడైతే కొంత సమాచారం దొరికిందండి, దాని గురించి మనం విశ్లేషిద్దాం. మొత్తంగా టెక్నికల్ టీం అయితే నాలుగైదు ప్రాంతాలు పరిశీలించడం జరిగింది. ఫైనల్ గా ఒక ప్రాంతం మీద, అదే పెదపరిమి పరిసర ప్రాంతాల్లో పాజిటివ్ గా రిపోర్ట్ ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. అమరావతి రాజధానికి ఆనుకుని ఉన్న పెదపరిమి గ్రామ పరిసర ప్రాంతాల్లో అంతర్జాతీయ విమానాశ్రయం రాబోతుందంటూ ఈ వార్త అయితే ప్రస్తుతం బయట బాగా హల్చల్ చేస్తుంది. టెక్నికల్ టీము ఫీజిబిలిటీ రిపోర్ట్ కూడా తయారు చేసి పెదపరిమి గ్రామ పరిసర ప్రాంతాల్లో వాగులు లేవు, వంకలు చెరువులు లాంటివి కూడా లేవు, కొండ గుట్ట కూడా అడ్డొచ్చేటి ఏమి లేవు, ల్యాండ్ అయితే పక్కాగా ఉందంటూ విమానాశ్రయానికి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ గా ఉంటుంది అని చెప్పేసి ఒకవైపు గుంటూరు ఒకవైపు అమరావతి మధ్యలో ప్రాంతం కనుక అయితే విజయవాడ నుంచి జస్ట్ ఉండవల్లికి, ఉండవల్లి నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, అటు గుంటూరు నుంచి కేవలం పదిహేడు కిలోమీటర్లు, తాడికొండ అమరావతి రాజధానికి అయితే ఆనుకునే ఉంటుంది. కాబట్టి దాదాపుగా భవిష్యత్తులో విమానాశ్రయానికి ప్రయాణికులు చేరుకోవడానికి అన్ని విధాలా బాగా అనుకూలంగా ఉంటుందని చెప్పేసి ఎటు తిరిగి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల లోపల విమానాశ్రయానికి వెళ్లిపోవచ్చు కనుక పెదపరిమి ప్రాంతంలో అనువుగా పరిస సంబంధించినటువంటి భూములు కూడా ఉన్నట్టు టెక్నికల్ రిపోర్ట్ ద్వారా కూడా తెలుస్తా ఉన్నాయి. ప్రభుత్వం కూడా దీనికి సానుకూలంగా స్పందించింది. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఎప్పుడెప్పుడు ఈ విమానాశ్రయానికి సంబంధించిన న్యూస్ క్లియర్ అవుతుందని ఎదురు చూస్తుంది కాబట్టి. అయితే పెద్దపరిమిలో రైతులు అంతర్జాతీయ విమానాశ్రయానికి భూములు ఇవ్వడానికి ముందుకొస్తారా రారా అనేది విషయం తర్వాత విషయం అయినప్పటికీ ల్యాండ్ పూలింగ్ అయితే పెదపరిమి గ్రామస్తులు అంగీకారం తెలపలేదు. ఇక ప్రభుత్వమే భూసేకరణ చేయాల్సి ఉంటుంది. ల్యాండ్ పూలింగ్ గానీ పెదపరిమి గ్రామస్తులు అంగీకరించకపోయిన ఎడల ప్రభుత్వం తనకు అవసరమైన నోటిఫికేషన్ జారీ చేసి భూమిని సేకరించే అధికారం ప్రభుత్వానికి అయితే ఉంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ విమానం అనేది విమానాశ్రయం అనేది ఇప్పుడు ప్రభుత్వానికి అత్యంత ముఖ్యమైనది. అది ఏదో కొంత కిలోమీటర్ల అవతల కాకపోతే ఇటు పక్క కొన్ని గ్రామాలకు జరిపిపోదాంలే అని అనుకునే పరిస్థితి కాదు. కాబట్టి ప్రజల అవసరాల కోసం రాబోయే కొద్ది రోజుల్లోనే విమానాశ్రయానికి సంబంధించినటువంటి టెక్నికల్ టీం ఫైనల్ రిపోర్ట్ ఇవ్వబోతా ఉందన్నట్టుగా సమాచారం. మొత్తం మీద అమరావతి రాజధాని ఏరియాలో నాలుగైదు ప్రాంతాలను పరిశీలించారు. ముందుగా నంబూరు అన్నారు, కంతేరు గ్రామం అన్నారు, మళ్ళీ పెదపరిమిని పరిశీలించడం జరిగింది, లచ్చన్నగాడి గురుపూరి ప్రాంతాన్ని కూడా పరిశీలించడం జరిగింది, పాత అమరావతి ఏరియాలోని ధరణి కోటను కూడా పరిశీలించడం జరిగింది. అన్ని ప్రాంతాలని పరిశీలించిన తర్వాత ఫైనల్ గా పెదపరిమి ప్రాంతం అనేది వాగులు, వంకలు, గుట్టలు, చెరువులు లేకుండా విమానాశ్రయానికి బాగా అనువైనటువంటి నేల సమానమైనటువంటి విధానంగా ఉందని చెప్పేసి airport నిర్మించడం కూడా చాలా ఈజీ అవుతుందని, అటు గుంటూరు అమరావతి రాజధానికి మధ్యలో ఉంటుంది కాబట్టి ప్రయాణికులకి మేలుగా ఉండడం కోసం బాగుంటుందని, పదహైదు నిమిషాల కంటే ఎక్కువ సమయం పట్టే అవకాశం లేదు కాబట్టి రోడ్డు కనెక్టివిటీ కూడా చాలా బాగా అనుకూలంగా ఉంది. అటు జాతీయ రహదారిని కనెక్టివిటీ చేయడానికి ఈజీగా ఉంటుంది. నేషనల్ హైవే కోల్కతా చెన్నైకి సంబంధించి విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి కూడా కనెక్టివిటీ ఈజీగా ఉంటుంది అనే ఒక రిపోర్ట్ తో రాష్ట్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా వ్యవహరించింది అని చెప్తా ఉన్నారు. మరి కొద్ది రోజుల్లో దీని మీద మరికొన్ని అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. ఆ అప్డేట్ రాగానే మళ్ళీ మనం వీడియోలో కలుద్దాం. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.